హాయ్ ఫ్రెండ్స్, చాలామంది Mobikwikలో ఆల్రెడీ లోన్ అనేది తీసుకుంటారు, సగం emi కూడా పే చేసి ఉంటారు. అలాంటి వాళ్ళు కామెంట్స్ అనేది ఎక్కువ అడుగుతూ ఉన్నారన్నమాట. మాకు కొన్ని ఈఎంఐలే ఉన్నాయి, మేము పే చేస్తే నెక్స్ట్ మాకు కొత్త లోన్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారని అడుగుతూ ఉన్నారు. దాని గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు క్లారిటీ అనేది వస్తుంది. ఫస్ట్ మీరు లోన్ తీసుకుంటారు కదా, 30,000 లేకపోతే ఒక 40,000 అలా తీసుకుంటారు కదా, అది ఎన్ని మంత్కి emi వేసుకున్నారు, ఒక 3 మంత్స్ లేకపోతే 6 మంత్ ఇలా emi అనేది వేసుకుంటారు కదా. ఆ emi మొత్తం ఆ డేట్ వరకు కంప్లీట్ అవ్వాలన్నమాట. అప్పుడే మీకు నెక్స్ట్ లోన్ అనేది వస్తుందన్నమాట. అంతేగాని మీరు 6th month emi ఉంది కానీ 3 మంత్స్లోనే మొత్తం పే చేస్తే మీకు నెక్స్ట్ లోన్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయరు అనమాట. ఎందుకంటే మీ లోన్ అనేది 6th month దాకా యాక్టివ్లోనే ఉంటుంది. మనం పే చేసినా కూడా యాప్లో మీకు సక్సెస్ఫుల్ అయిపోతుంది, కానీ మీకు లోన్ అనేది యాక్టివ్లోనే ఉంటుంది అనమాట. అందువల్ల మీకు నెక్స్ట్ లోన్ అనేది వాళ్ళు ప్రొవైడ్ చేయరు. నెక్స్ట్ చాలామంది అనుకుంటారు, మనకి మన దగ్గర ఇంకా పెండింగ్ 15,000 కదా ఉంది, 15,000 కట్టేస్తే నెక్స్ట్ మనకి 60,000 ఏమన్నా లిమిట్ ఇస్తారేమో, ఆ అమౌంట్ వస్తే మనం వేరే అప్పు కూడా తీర్చుకోవచ్చు అనుకుంటారు. కానీ అలా తప్పు ఎప్పుడు చేయొద్దండి ఫ్రెండ్స్. మీరు అలా ఒకేసారి అమౌంట్ పే చేసినారంటే నెక్స్ట్ వాళ్ళు లిమిట్ ఇస్తే ఇవ్వచ్చు, లేకపోతే ఇవ్వకపోవచ్చు. దాన్ని నమ్ముకొని మీరు వేరే వాళ్ళకి అప్పులు ఇవ్వాలంటే అవన్నీ నిలిచిపోతాయి అన్నమాట. అందువల్ల వీలైనంత వరకు మీరు emi pay చేసుకునే దానికి ట్రై చేయండి. ఎందుకంటే దాన్ని నమ్ముకొని మీరు ఉండే డబ్బు కూడా అందులో పే చేసినారంటే నెక్స్ట్ లోన్ రాలేదంటే మళ్ళీ మీరు ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందన్నమాట. అందువల్ల వీలైనంత వరకు emi మంత్లీ మంత్లీ పే చేసుకుంటూ వచ్చేసినారంటే మీకు అప్పు తీరిపోతుంది. నెక్స్ట్ వాళ్ళు లోన్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీకు కొంతవరకైనా టెన్షన్ అనేది ఉండదన్నమాట. లేదు మాకు ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు, మేము లోన్ నుంచి బయట వచ్చేయాలనుకుంటాం అనేవాళ్ళు మీరు కావాలంటే పే చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. లేదు మాకు నెక్స్ట్ అమౌంట్ అనేది అవసరము, ఇందులో నుంచే మాకు అమౌంట్ కావాలి అనుకునే వాళ్ళు మీరు దయచేసి ఒకేసారి పే చేయొద్దండి. ఓకే ఫ్రెండ్స్, మీకు Mobikwik గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో అనేది ఉంది అనమాట. తప్పకుండా మీరు వీడియో చూడండి. లేకపోతే మీకు ఎలాంటి డౌట్స్ ఏదైనా ఉంటే కూడా తప్పకుండా కామెంట్స్లో అడగండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. కొంచెం లేట్ అవుతుందన్నమాట, ఎందుకంటే చూసి మీకు ఇవ్వాలన్నమాట. నెక్స్ట్ అదేవిధంగా కొంతమంది భయపడి బయట వచ్చేయాలనుకుంటారు, emi pay చేసి ఎలానా బయట వచ్చేయాలనేసి. మీరు దయచేసి ఏం భయపడొద్దండి, ఏం అవ్వదన్నమాట. మీరు కరెక్ట్గా emi అనేది పే చేసుకున్నారంటే మీకు ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మీరు కరెక్ట్గా పే చేసుకుంటూ వచ్చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది కంటిన్యూగా ఛానల్లో వస్తూ ఉంటుంది. Okay, bye.